అట్లా ఉండండి సార్. విలేకరుగా?
Basha YouTube channel, YouTube YouTube.
Okay right. ఏ సార్? ఏ సార్ అండి. ఓకే, అందరికీ నమస్కారం అయ్యా. మీకు అందరికీ తెలుసుగా, పరిచయం ఉన్నాను ఎవరికైనా కొత్తగా ఉన్నాను?
మీరు సుధాకర్ సార్ అని మాకు అందరికీ తెలుసు సార్.
అచ్చా, okay, thank you, right, thank you.
కాకపోతే మేము స్టేషన్కి ఎక్కువ రాము, కాకపోతే మీరు మా అందరికీ
ఎందుకంటే మధ్య అంతేనా? Thank you, thank you. మధ్య లేను కదా ఒక ఇరవై ముప్పై రోజులు, మళ్ళీ నేను వచ్చి కూడా ఒక రెండు నెలలు కూడా కాలేదు కదా, అందుకనే.
మీరు సంజయ్ బండి సంజయ్ యాత్ర అప్పుడు వచ్చారు కదా, ఊరందరూ చూసారు.
రైట్, ఓకే ఓకే ఓకే. ఆ రోజే ఆర్డర్ అయిన ఉండే, అప్పటికి రిపోర్ట్ చేయలే. ఓకే, అందరికీ నమస్తే. ఈరోజు మీ ఊర్లో మీటింగ్ మాట్లాడినా ఏమన్నా ఎస్ఐ గారు?
మాట్లాడండి సార్ మీరు కూడా.
ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టిన ఉద్దేశం మీ అందరికీ ఏమన్నా తెలిసిందా?
ఓటర్ అవగాహన
పేపర్లో చూసింది మేము ఇచ్చింది ఓటర్ల అవగాహన అని చెప్పి చెప్తారా?
సార్
రేపు జరిగే ఎలక్షన్ శాంతియుతంగా జరగాలి, అందరూ కలిసి ఉండాలనేది.
చెప్పిండా? ఎస్ ఎస్, ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్. మన మండలంలో అంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషను ఇన్ జనరల్గా ఎలక్షన్ కమిషన్ ఏంటంటే ఎన్నికలు అని అంటే ఎన్నికలని ఒక పండగ వాతావరణంలో జరపాలి అని అన్నది. ఎందుకు పండగ అని అన్నది? మనకు ఇప్పుడు రేపు పండగ వస్తుంది, ఏది మెరుగు పండగ వస్తుంది, దాని తర్వాత ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశి నెక్స్ట్ ఇయర్ కూడా వస్తుంది, మళ్ళీ తర్వాత ఇయర్ కూడా వస్తుంది. కానీ ఎలక్షన్లు నెక్స్ట్ ఇయర్ వస్తాయా?
ఐదు సంవత్సరాలకు వస్తుంది.
ఐదు సంవత్సరాలకు వస్తాయి. మన సంవత్సరానికి ప్రతి సంవత్సరం వచ్చే పండగని ఎంతో ఘనంగా నిర్వహించుకుంటాం. అటువంటిది ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పండగ అంటే ఆ పండగ మన సంతోషం కొరకు చేసుకునేది. ఈ పండగ అనేది మన భవిష్యత్తును నిర్ణయించే పండగ కదా. కాబట్టి ఈ పండగ ఈ ఈ ఎలక్షన్స్ని అంత పండగ వాతావరణంలో జరుపుకోవాలని ఎలక్షన్ కమిషన్ చెప్తుంటుంది ఇన్ జనరల్గా. కాబట్టి దీంట్లో కూడా ఇప్పుడు మేము చెప్ మేము పెట్టే మీటింగ్లో ఉద్దేశము, ఇదంతా అవగాహన పెట్టే ఉద్దేశం ఏంటంటే, చాలామంది ఎన్నికల నియమావళి, ప్రవర్తన నియమావళి గురించి అవగాహన ఉండదు చాలామంది. ఈ ఎలక్షన్లో భాగంగా ఏంటంటే ఇప్పుడు మనం జనరల్గా మనకు పల్లెటూర్లలో కానీ మన ఇంటి దగ్గర కానీ ఏదైనా పెళ్ళి అయింది అనుకోండి, అరే ఏం దుంకుతురా దుంకురా ఆపేయండి అనే క్యాండిడేట్ కూడా అక్కడ డీజే పెట్టగా నేను కూడా దుంకుతాడు. అంటే అట్లా మూడు వస్తుంటాయి. ఇది కూడా అట్లనే ఎలక్షన్లో ఏమో ఈ రాజకీయాలు ఎప్పుడు ఇంతే, ఈ పార్టీలు అంతే, ఇదంతా అనుకునేటోళ్ళం కూడా లాస్ట్ రెండు రోజులు ఉన్నప్పుడు, లాస్ట్ ఒక రోజు ఉన్నప్పుడు మనం కొంచెం డీప్గా ఇన్వాల్వ్ అవుతుంది. ఎక్కడో ఉన్న హైదరాబాద్ నుంచి లేకపోతే ఢిల్లీ నుంచి ఓటేయడానికి కూడా మన ఊరోళ్ళు వస్తుంటారు. అప్పుడు ఏంటంటే ఇంకొంచెం ఉత్సాహం వస్తుంది. ఈ ఉత్సాహంలో ఏంటంటే మంచి పద్ధతిలో కాకుండా కొన్ని సందర్భాల్లో చెడ్డ పద్ధతిలో పోతుంది. కాబట్టి జనరల్గా ఎలక్షన్లో కేసు కావడం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ దృష్టిలో కూడా మీరు ఉంటారు. రెండవది ఏంటంటే ఒక్కసారి ఎన్నికల కేసు అయిందనుకోండి, ఆయనకి ఉద్యోగం రాదు, పాస్పోర్ట్ రాదు. ప్లస్ ఏదైనా బిజినెస్ పెట్టుకుందామంటే పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కూడా ఇవ్వదు ఎలక్షన్ కేసు ఉంది కనుక. ఈ ఎన్నికల్లో కేసు కావడం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది కాబట్టి ఎవరు కూడా కేసుల పాలు కావద్దని అవగాహన కల్పించడం గురించి చాలామందికి తెలియక తప్పు చేస్తుంటారు. చట్టంలో ఏముంటుందంటే ignorance of law is not excuses అంటారు. అంటే చట్టం తెలియదు అనే ఉద్దేశంతో మనం ఏదైనా తప్పు చేస్తే అది క్షమించేది ఏమి ఉండదు, చట్ట ప్రకారం వ్యవహరించేదే ఉంటుంది. కనుక ఈ అవగాహన చాలామందికి ఉండదు కాబట్టి చెప్పడం గురించి ఈ మీటింగు. రెండవది ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ రోజు మనకు రేపు ఎల్లుండి పదమూడో తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, రేపు సాయంత్రానికి ప్రచారం క్లోజ్ అయిపోతుంది. తెలుసు కదా మీ అందరికీ, నలభై ఎనిమిది గంటల ముందు మనకి ఎలక్షన్ అనేది ప్రచారం క్లోజ్ అయిపోతుంది. ఆ రేపు నెక్స్ట్ డే సైలెన్స్ పీరియడ్ ఉంటుంది, ఆ తర్వాత రోజు ఓటింగ్ ఉంటుంది. రేపు సాయంత్రం ఐదు గంటలకు ఎలక్షన్ ప్రచారం అయిపోతుంది. మరి ఎలక్షన్ ఓటింగ్ రోజు ఉంటుంది, ఇది పోలింగ్ కేంద్రం అనుకుందాం. మేము వంద మీటర్ల దగ్గర ఒక లైన్ వేస్తాం కదా, రెండు వందల మీటర్ల దగ్గర కూడా ఒక లైన్ వేస్తాం. రెండు వందల మీటర్ల తర్వాత ఏం జరుగుతుంది? ఎలక్షన్లో పాల్గొనే ప్రతి ఒక్కరు కూడా మెడలో ఒక కండువా వేసుకుంటారు, చేతిలో పేద పోస్టర్లు కరపత్రాలు పెట్టుకొని ఉంటారు కదా, దాంట్లో మీ పార్టీ గుర్తుంటుంది, అక్కడ పెట్టుకొని ఉంటా ఉంటారు. నిజం చెప్పండి,
ఉంటాం సార్.
రేపు సాయంత్రానికి అది ప్రచారం కిందకి వస్తుందా రాదా? రేపు సాయంత్రమే ప్రచారం అయిపోయింది, క్లోజ్ అయింది. మరి ఎల్లుండి ఎక్కడికి వెళ్ళొచ్చింది ప్రచారం? తెలియదు, చాలామందికి తెలియదు. ఆ రాజకీయ పార్టీలకు సంబంధించిన చిన్న చిన్న లీడర్లు ఏంటంటే వాళ్ళు చెప్పగానే వాళ్ళకి ఒక పది ఇరవై మంది వరుస కట్టుకొని ఉంటారు. ఆ రోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే నలుగురు కంటే ఎక్కువ ఎవరు కూడా ఇక్కడ ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ ఎక్కడ కూడా గుమిగూడి ఉండొద్దని. మరి పది మంది ఉన్నాక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ వర్తిస్తుందా వర్తించదా? వర్తిస్తుంది కదా. రేపటికి ఎలక్షన్ ప్రచారం అయిపోయినప్పుడు ఎల్లుండి నువ్వు పోస్టల్ బ్యాలెట్ పెట్టుకొని చూపిస్తున్నావు అంటే అది ప్రచారం కిందికి వస్తుందా రాదా? ఎలక్షన్ వయలేషన్ అవుతుంది కదా. కాబట్టి అవి కూడా కేసులు అవుతాయి. నేను ఒక రెండు వేల రెండు వేల పద్దెనిమిదిలో ఇట్లా ఎలక్షన్ టైంలో ఓ పది ఇరవై మంది ఉన్నారు. నేను ఎందుకు చాలా క్లియర్గా చెప్తా అంటే నేను లా చదివినోడిని కాబట్టి చట్టం గురించి నాకు అవగాహన ఉంది కాబట్టి చాలా క్లియర్గా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తాను. ఈ ఎలక్షన్లు ఏం చేస్తారంటే మీకు ఒక అవకాశం ఉంటుంది. ఏదైనా రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటే రెండు వందల మీటర్ లైన్ ఉంటుంది కదా, ఆ రెండు వందల మీటర్ లైన్ దాటిన తర్వాత ఒక చిన్న టెంట్ కూడా వేసుకోవచ్చు, ఒక టేబుల్ పెట్టుకోవచ్చు. కానీ రెండే కుర్చీలు ఉండాలా, ఇద్దరు మనుషులే ఉండాలి. దాంట్లో మీరు పొలిటికల్ అది బ్యాలెట్ పేపర్ ఉంటుంది కదా, మేము ఈ పార్టీ నేనున్నాను నా పార్టీ వాడు ఉన్నాడు అనుకోండి, ఇక్కడ నా పేరు ఉంటుంది సుధాకర్ ఎస్ఐ పోలీస్ గుర్తు, మిగతా ఇటు పైన ఒకటి రెండు మూడు ఖాళీ ఉంటుంది, కింద పది పన్నెండు పదమూడు ఖాళీ ఉంటుంది, ఒక్కటి ఓన్లీ ఐదో నంబర్ మీదనే ఉంటుంది. అది కూడా నేరమే, అట్లా ఉండడానికి లేదు. ఉంటే మొత్తం ఎంతమంది పోటీ చేస్తే అంతమంది లిస్ట్ ఉంచవచ్చు, ఒకటే. అది కూడా ఆ ఇద్దరు మనుషుల దగ్గర మంచికొకటి, అందరు పోటీ చేసే వ్యక్తులందరి పేరు గుర్తున్న మాత్రమే యూజ్ చేయాలి ఆ రోజు.
నమూనా బ్యాలెట్.
నమూనా బ్యాలెట్. మనల్ని ఏం చేస్తారంటే ఇక్కడ ఒక గుర్తు పెడతారు ఆ నంబర్ మీద. ఏది వీవీప్యాట్, ఇంత ఇంతకుముందు నమూనా బ్యాలెట్ ఉంటుండే, ఇప్పుడు వీవీప్యాట్లు వచ్చినాయి కదా, ఆ వి ఈవీఎం మిషన్ ఉంటుంది. ఆ ఈవీఎం మిషన్ మీద ఇట్లా గుర్తుంటుంది, ఒకటే గుర్తు, ఇగో గీడ నొక్కాలని అంటే అర్థమైందా? అట్లా లేదు, ఏ గుర్తుకు నొక్కాలనుకున్నా దాని పక్కన ఒకటి సింబల్ ఉంటుంది, దాని మీద నొక్కితే వస్తుందని అన్ని గుర్తులు ఉండాలి, అప్పుడు నేరం కిందికి రాకుండా ఉంటుంది. కనుక ఈ ఎలక్షన్లో పద్ధతి ప్రకారం సిస్టమేటిక్గా ఎన్నికల కోడ్ని వయలేట్ చేయకుండా మీరు వ్యవహరించినట్లయితే చాలామంది మీద కేసులు కాకుండా ఉంటాయి. ఎందుకంటే ఒక్కసారి ఎలక్షన్ కేసు అంత ఈజీ కాదు. ఇన్ జనరల్గా నార్మల్ కేసే కరెక్ట్ కాదు కదా, నార్మల్ కేసు అయితేనే మనం ఎంతో బాధపడతాం. అటువంటిది ఎలక్షన్ కేసు, నార్మల్ కేసు అయితే పోలీస్ స్టేషన్ వస్తారు, స్టేషన్లో బెయిల్ తీసుకుంటారు, లేకపోతే కోర్టుకు పోయి కోర్టు రిమైండ్ చేసి కోర్టు నుంచి బెయిల్ తీసుకుంటారు. కానీ ఎలక్షన్ టైం ఎట్లుంటుందంటే ఈ పోలీస్ స్టేషన్ నుంచి బెయిల్ తీసుకోవడమో కోర్టుకు పోయి బెయిల్ తీసుకోవడమో ఒక ఎత్తు అయితే, ఎన్నికలు వచ్చినాయంటే చాలు ఏమవుతారు, మిమ్మల్ని కూడా పోయి బైండ్ ఓవర్ చేస్తారు. ప్రతి ఎలక్షను, సర్పంచ్ ఎలక్షన్ వచ్చినా, ఎంపీటీసీ ఎలక్షన్ వచ్చినా, ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినా, మున్సిపాలిటీ ఎలక్షన్ వచ్చినా, ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినా కానీ మీరు ప్రతి ఎలక్షన్లో బైండ్ ఓవర్ కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సరే బైండ్ ఓవర్ అయితే అయితే పోనీ అనుకుందాం కొద్దిసేపు, నువ్వు టైంకి రాలేవనుకో పోలీస్ జీప్ వచ్చి నీ ఇంటి ముందర ఆగుతుంది. ఎంత బాధ అనిపిస్తుంది? అనిపిస్తుంది అనిపించదా? నీ అమ్మ ఎప్పుడో చేసిన కర్మకి ఇప్పుడు కూడా అనుభవించాల్సి వస్తుంది. పాతకాలంలో కొన్ని కమ్యూనిటీలు ఇప్పుడు దారి దోపిడీలు చేసేటి, మీలాంటి పెద్ద మనుషులకు చాలామందికి ఎక్కువ అరవై డెబ్బై ఏళ్ళు సంవత్సరాలు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. దారి దోపిడీ చేసేది కొందరు. ఆ దారి దోపిడీ చేసినప్పుడు వాళ్ళని పట్టుకొని వాళ్ళ మీద డీసీ షీట్ అని ఓపెన్ చేసి, ఆ దోపిడీ ఎట్లుంటుందంటే వాళ్ళు ఇస్తావా సంపాలంటారు, ఇవ్వకపోతే చంపడానికి కూడా వెనక్కి రాకుండా. పాతకాలం, ఇప్పుడు ఆ వ్యవస్థ పోయింది, చాలా తక్కువ మంది అయ్యారు. అక్కడెక్కడో రాజస్థాన్ కాకి సినిమా చూస్తే మీకు అర్థమవుతుంటుంది. వాళ్ళ మీద మనం డీసీ షీట్ అని ఓపెన్ చేస్తాం, డోషియస్ క్రిమినల్స్ అని చెప్పేసి వాళ్ళ మీద ఒక షీట్ ఉంటుంది. నేను ఎప్పుడో మేము పుట్టకంటే ముందు ఓపెన్ అయిన షీట్లు కూడా ఇప్పుడు నేను పోయి చెక్ చేస్తున్నా. వాడు కుంటు కర్ర పట్టుకొని కొట్టుకుంటూ నడుస్తుండు. ఈ అలా పిల్లలందరికీ చెప్తుండు. కాబట్టి ఎలక్షన్ కేసు అస్సలు మంచిది కాదు. మనం ఎవ్వరు కూడా ఎలక్షన్ కేసులు ఇన్వాల్వ్ కాకుండా మీరు కానీ మీ పిల్లలు కానీ లేకపోతే మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ కొంచెం అవగాహన కల్పించినప్పుడు ఏమవుతుందంటే ఈ ఎన్నికల్లో కొంచెం వాళ్ళ మీద కేసులు కావు, రెండవది ఎన్నికలు సాఫీగా జరుగుతాయి. మేము ఎట్లాగో వంద మంది ఉన్నా, వెయ్యి మంది ఉన్నా, లక్ష మంది ఉన్నా చట్టవిరుద్ధంగా పనిచేస్తే మేము ఎట్లాగో చట్ట ప్రకారం వ్యవహరిస్తాం. చట్టవిరుద్ధంగా పనిచేసే వాళ్ళకు చట్టం సమాధానం చెప్తుంది, అది వేరే విషయం. కానీ తెలియక కొంతమంది ఇరుక్కుంటారు. ఇప్పుడు సినిమాలు చూస్తారు కదా మీరు అప్పుడప్పుడు,
బాగా.
బ్రహ్మానందం బాబుమోహన్ వస్తాడు, అక్కడెక్కడ ఎవరన్నా గెలిగేస్తాడు, ఆంధ్రే పట్టుకుంటారు, ఆంధ్ర కొడదామని చెప్పేసి ఆంధ్ర పోతారు. వాడి కిందికి వెళ్ళి సంద్రకి వెళ్ళి జారుకొని పోతాడు, ఎవరో మధ్యలో సంగతి తింటాడు.
అవునా కాదా? చూసిరు కదా, అట్లా మధ్యలోకి వెళ్ళి కిందికి వెళ్ళి వెళ్ళిపోతాడు. ఈ గుద్దులు అందరూ గుద్దుతూ ఉంటారు, ఎవరికో తగులుతుంటాయి. కాబట్టి దీంట్లో కూడా అట్లే ఉంటుంది. దయచేసి ఎవరు కూడా ఎలక్షన్ కేసులలో ఇన్వాల్వ్ కావద్దు. ఎన్నికల సమయంలో ఎలాంటి టెంప్టేషన్కి గురి కాకుండా స్వేచ్ఛగా. మళ్ళీ ఈ మీటింగ్ పెట్టిన ఉద్దేశం కూడా ఏంటంటే, ఒకటి మొదటి మొదటి పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా తమ ఓటుని స్వేచ్ఛగా వినియోగించుకోవడం కొరకు అన్ని రకాల ఫెసిలిటీస్, సౌకర్యాలు కల్పించడం కల్పించడానికి ప్లస్ మీకు రక్షణగా మేము ఉన్నామని చెప్పడానికి మొదటి పాయింట్. రెండవది, ఎలక్షన్లు ఎవరైనా తప్పు చేస్తే తాట తీయడానికి కూడా మేము ఉన్నామని చెప్పేసి గట్టిగా వార్నింగ్ చేయడానికి. ఈ రెండు ముఖ్యమైనటువంటి పాయింట్లతోటి మేము ఈ ఈ మీటింగ్స్ ప్రతి ఊర్లలో పెడుతున్నాం.
Thank you sir.
ఎవ్రీడే ప్రతిరోజు ఒక నాలుగైదు ఊర్లు కవర్ చేస్తున్నాం.
చిన్న రిక్వెస్ట్
కనుక మళ్ళీ మళ్ళీ కనుక అందరూ కూడా దయచేసి ఎన్నికల్లో శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరిగేటట్టు సహకరించాలి. అట్లా ఎన్నికల్లో ఎలాంటి నియమావళిని ఉల్లంఘించకూడదని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
సార్, సార్ చిన్న రిక్వెస్ట్.
చెప్పండి.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.